Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సుగుణ. ముఖ్యాంశాలు. సమాజంలోని చిట్టచివరి వ్యక్తికి కూడా న్యాయం అందించినప్పుడే దేశ సామాజిక ఆర్థిక అభివృద్ది సాధ్యమవుతుందని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయి పేర్కొన్నారు. తమ ప్రభుత్వం పౌరసేవల్లో అనుసరణీయమైన మార్పులు తీసుకువచ్చిందని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ఓటరు అవగాహన కార్యక్రమం స్వీప్లో భాగంగా విశాఖలో ఈరోజు ఫైవ్ కే రన్ నిర్వహించారు. చైనాలోని షాంఘైలో జరుగుతున్న ఆర్చరీ ప్రపంచకప్లో భారత్ మరో స్వర్ణ పతకాన్ని సాధించింది. వార్తల వివరాలు. సమాజంలోని చిట్టచివరి వ్యక్తికి కూడా న్యాయం అందించినప్పుడే దేశ సామాజిక ఆర్థిక అభివృద్ది సాధ్యమవుతుందని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయి పేర్కొన్నారు. చిత్తూరులో నలభై కోట్ల ముప్పై లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన న్యాయస్థానాల భవన సముదాయాన్ని ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా జస్టిస్ బీఆర్ గవాయి మాట్లాడుతూ న్యాయవాదులు సామాజిక స్పృహతో వృత్తికి అంకితం కావాలని సూచించారు. తమ ప్రభుత్వం పౌరసేవల్లో అనుసరణీయమైన మార్పులు తీసుకువచ్చిందని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. మలివిడత ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన ఈరోజు అనంతపురం జిల్లా తాడిపత్రి నుంచి ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన బహిరంగ సభలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఐదేళ్ల భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలు ఇవి అని అన్నారు. లంచాలు, వివక్ష లేని పారదర్శక పాలన అందించామని తెలిపారు. అనంతరం ఆయన ఈరోజు తిరుపతి లోక్సభ స్థానం పరిధిలోని వెంకటగిరిలో, నెల్లూరు లోక్సభ స్థానం పరిధిలోని కందుకూరులో జరిగే సభల్లో ప్రసంగిస్తారు. విశాఖపట్నం జిల్లాలో వంద శాతం పోలింగ్ లక్ష్యంగా ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్, ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఏ మల్లికార్జున పిలుపునిచ్చారు. ఓటరు అవగాహన కార్యక్రమం స్వీప్లో భాగంగా ఈ ఉదయం బీచ్ రోడ్లో రన్ ఫర్ ఓటు పేరుతో ఫైవ్ కే రన్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మల్లికార్జున మాట్లాడుతూ మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో అందరూ భాగస్వాములు కావాలని, ఓటింగ్ శాతం పెంపొందించేందుకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. జిల్లా వ్యాప్తంగా ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై ఒక్క పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. చైనాలోని షాంఘైలో జరుగుతున్న ఆర్చరీ ప్రపంచకప్లో భారత్ మరో స్వర్ణ పతకాన్ని సాధించింది. రికర్వ్ విభాగంలో భారత్ ఐదు ఒకటి తేడాతో దక్షిణ కొరియా జట్టును ఓడించింది. ధీరజ్ బొమ్మదేవర, తరుణ్ దీప్ రాయ్, ప్రవీణ్ జాదవ్తో కూడిన భారత జట్టు ఒలింపిక్ ఛాంపియన్ అయిన దక్షిణ కొరియాపై విజయం సాధించింది. దీంతో భారత్ ఐదో స్వర్ణాన్ని సొంతం చేసుకుంది. ఇదిలా ఉండగా ఆర్చరీ ప్రపంచకప్లో వరుసగా మూడు స్వర్ణాలు సాధించిన రెండో ఆర్చర్గా ఆంధ్రప్రదేశ్కు చెందిన వెన్నం జ్యోతి సురేఖ ఘనత సాధించారు.
కాంపౌండ్ మహిళల వ్యక్తిగత, టీమ్, మిక్స్డ్ విభాగాల్లో ఆమె పసిడి పతకాలు గెలుచుకున్నారు. జ్యోతి సురేఖ వ్యక్తిగత ఫైనల్లో మెక్సికోకు చెందిన టాప్ సీడ్ ఆండ్రియా బెకెరాను ఓడించారు. ఈ విజయంతో ఆమె అక్టోబర్లో మెక్సికోలో జరిగే ఆర్చరీ ప్రపంచకప్ ఫైనల్కు అర్హత సాధించారు. మహిళా సాధికారత, గ్రామాభివృద్ది అంశాలపై ఎంపిక చేసిన ప్రతినిధులతో అమెరికాలోని న్యూయార్క్లో వచ్చే నెల మూడవ తేదీన జరగనున్న కమిషన్ ఆన్ పాపులేషన్ డెవలప్మెంట్ యాభై ఏడవ వార్షిక సదస్సులో పాల్గొనేందుకు ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం మండలం పేకేరు గ్రామ సర్పంచ్ హేమకుమారి ఆహ్వానం అందుకున్నారు. ఈ సందర్భంగా హేమకుమారి ఆకాశవాణితో మాట్లాడుతూ పేకేరు గ్రామంలో రహదారులు, త్రాగునీరు వంటి మౌలిక సౌకర్యాలు కల్పించడంతో పాటు మహిళల ఆర్థిక స్వావలంబన దిశగా తాను చేపట్టిన కార్యక్రమాలే ఈ ఎంపికకు ప్రాతిపదిక అని హర్షం వ్యక్తం చేశారు. దేశంలోని రాజస్థాన్, త్రిపుర నుంచి ఎంపికైన ఇద్దరు ప్రతినిధులతో పాటు ఆంధ్రప్రదేశ్ నుంచి తాను ఎంపికైనట్లు ఆమె తెలిపారు. వాతావరణం. రాష్ట్రంలో ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్ర అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి vijayawada ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాముల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఒకటి లేదా రెండు చోట్ల వీచే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు మరియు రేపు వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. రేపు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో వడగాలులు ఒకటి లేదా రెండు చోట్ల వీసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు మరియు రేపు వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉండి ఈ రోజు రేపు రాయలసీమలో వడగాలులు ఒకటి లేదా రెండు చోట్ల వీచే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తిరుమలలో మే నెలలో జరగనున్న విశేష ఉత్సవాలకు సంబంధించిన వివరాలను తిరుమల తిరుపతి దేవస్థానం ఈరోజు ఒక ప్రకటనలో తెలిపింది. మే మూడవ తేదీన భాష్యకారుల ఉత్సవం, మే నాలుగవ తేదీన సర్వ ఏకాదశి, పదవ తేదీన అక్షయ తృతీయ, పన్నెండవ తేదీన భాష్యకారుల శాత్తుమొర, రామానుజ జయంతి, శంకర జయంతి, మే పదిహేడవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు పద్మావతి పరిణయ ఉత్సవాలు, మే ఇరవై రెండవ తేదీన నృసింహ జయంతి, తరిగొండ వెంగమాంబ జయంతి, ఇరవై మూడవ తేదీన అన్నమాచార్య జయంతి, కూర్మ జయంతి ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ప్రకటనలో తెలియజేసింది. ఈఎస్ఐసి పరిధిలోకి వచ్చే కార్మికుల పిల్లలకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఇన్సూర్డ్ పర్సన్స్ కోటా కింద వైద్య, దంతవైద్య, నర్సింగ్ కళాశాలల్లో ప్రవేశాలకు ఈఎస్ఐసి ప్రకటన జారీ చేసింది. జాతీయ అర్హత పరీక్ష యూజీ నీట్ రెండు వేల ఇరవై నాలుగులో అర్హత సాధించిన విద్యార్థులు దీని కింద సీట్లు పొందేందుకు అర్హులని తెలిపింది. అయితే అభ్యర్థులకు ఈఎస్ఐసి జారీ చేసిన ward of insured persons certificate తప్పనిసరిగా ఉండాలని స్పష్టం చేసింది. దీనికి సంబంధించిన వివరాలు ఈఎస్ఐసి వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయని, మే పన్నెండు వరకు అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని తెలిపింది.
వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పాత మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలనే నిలబెట్టుకోలేదని, ఇప్పుడు కొత్త మేనిఫెస్టోను నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరని కాంగ్రెస్ పార్టీ రాష్ట అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పేర్కొన్నారు. విశాఖపట్నంలో ఈ రోజు నిర్వహించిన పాతికేయుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఇచ్చిన మద్య నిషేధం హామీని అమలు చేయకపోగా ప్రభుత్వమే విక్రయిస్తోందని వ్యాఖ్యానించారు. మెగా డీఎస్సీ అమలు కాలేదని విమర్శించారు. ఏటా సంక్రాంతికి ఇస్తామన్న జాబ్ క్యాలెండర్ అమలు చేయలేకపోయారని తెలిపారు. రైతులకు ధరల స్థిరీకరణ నిధి పేరిట మూడు వేల కోట్ల రూపాయలను ఒక ఏడాది కూడా కేటాయించలేదని విమర్శించారు. సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నేపథ్యంలో తిరుపతిలోని పలు పోలింగ్ బూతులను, చెక్పోస్టులను తిరుపతి శాసనసభ నియోజకవర్గాల సాధారణ పరిశీలకులు ఉజ్వల్ కుమార్ ఘోష్ ఈ ఉదయం తనిఖీలు చేపట్టి పలు సూచనలు చేశారు. తిరుపతి పరిధిలోని ఎస్వీ పాలిటెక్నిక్ కళాశాల, S V campus school, Satyanarayanapuram, Korlagunta, Tirumala polling స్టేషన్లను ఆయన పరిశీలించారు. అలాగే నారాయణాద్రి హాస్పిటల్, విద్యానగర్, తిమ్మినాయుడుపాలెం వద్ద ఉన్న చెక్పోస్టులను పరిశీలించారు. సార్వత్రిక ఎన్నికలు పారదర్శకతతో నిర్వహించేలా అధికారులు చర్యలు చేపట్టాలని ఎన్నికల సాధారణ పరిశీలకులు పరిమళ సింగ్ అన్నారు. ఎన్నికల నిర్వహణ ఏర్పాట్లపై బాపట్ల జిల్లా ఎన్నికల అధికారి, కలెక్టర్, ఎస్పీ, రిటర్నింగ్ అధికారులు, జిల్లా నోడల్ అధికారులతో బాపట్ల కలెక్టరేట్లో సమావేశం నిర్వహించారు. ముందుగా బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించారు. ఈ సందర్భంగా పరిమళ సింగ్ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికలు మే పదమూడవ తేదీన సమర్థంగా నిర్వహించడానికి అధికారులంతా సంసిద్దం కావాలన్నారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. ఆ కేంద్రాల వద్ద వెబ్ కాస్టింగ్, వీడియోగ్రఫీ తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని అన్నారు. జిల్లా సరిహద్దులలో నిరంతరం తనిఖీలు చేపట్టాలని సూచించారు. అన్ని పోలింగ్ కేంద్రాల్లో మౌలిక సదుపాయాలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటామని అనంతపురం జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. ఆయన నిన్న జిల్లాలోని సింగనమల, గార్లదిన్నె మండలాల్లోని పోలింగ్ కేంద్రాలను పరిశీలించి అక్కడ ఏర్పాట్లను సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక ప్రజలకు ఓటు హక్కు ప్రాధాన్యతను వివరించారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో భాగంగా ఈరోజు గుజరాత్లోని అహ్మదాబాద్లో Gujarat Titans, Royal Challengers Bengaluru జట్ల మధ్య ఈ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు మ్యాచ్ జరగనుంది. చెన్నై వేదికగా Chennai Super Kings, Sunrisers Hyderabad జట్ల మధ్య ఈ రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు మ్యాచ్ ప్రారంభమవుతుంది. నిన్న ఢిల్లీలో ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు పది పరుగుల తేడాతో గెలుపొందింది. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ దిగిన ఢిల్లీ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల యాభై ఏడు పరుగులు చేసింది. రెండు వందల యాభై ఎనిమిది పరుగుల లక్ష్యాన్ని సాధించేందుకు బ్యాటింగ్కు దిగిన ముంబై జట్టు తొమ్మిది వికెట్ల నష్టానికి రెండు వందల నలభై ఏడు పరుగులకే పరిమితమైంది. లక్నోలో నిన్న జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ జట్టు ఏడు వికెట్ల తేడాతో లక్నో సూపర్ జెయింట్స్ను ఓడించింది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సమాజంలోని చిట్ట చివరి వ్యక్తికి కూడా న్యాయం అందించినప్పుడే దేశ సామాజిక ఆర్థిక అభివృద్ది సాధ్యమవుతుందని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయ్ పేర్కొన్నారు. తమ ప్రభుత్వం పౌరసేవల్లో అనుసరణీయమైన మార్పులు తీసుకొచ్చిందని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ఓటరు అవగాహన కార్యక్రమం స్వీప్లో భాగంగా విశాఖలో ఈరోజు ఫైవ్ కే రన్ నిర్వహించారు. చైనాలోని షాంఘైలో జరుగుతున్న ఆర్చరీ ప్రపంచకప్లో భారత్ మరో స్వర్ణ పతకాన్ని సాధించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.